వీళ్ళు అసలు మాట్లాడే అర్హత లేదు.
ఇంకా మళ్ళీ కేసీఆరే రావాలి, మళ్ళీ కేసీఆర్ పరిపాలన రావాలని అంటుర్రని చెప్తుర్రు.
అవునవును, ఈ దుర్మార్గుడు మంచి లేడు కదా. ఆ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పరిపాలన అప్పు చేసిన అన్న. ఇప్పుడు ఎందుకు ఇట్లా అంటానంటే కేసీఆర్ రావాలని, ktr కేసీఆర్ చేసిన అప్పు ఎంత ఉంది? ఎనిమిది లక్షల కోట్లు ఉన్నది. దానికి వడ్డీ కట్ట వడ్డీ కట్టడానికి రేవంత్ సర్కార్ డబ్బులు లేవు.
అదే
డబ్బులు లేనప్పుడు జనాలు ఏమంటారు? మళ్ళీ కేసీఆర్ రావాలని అంటారు. అంతే తప్ప కేసీఆర్ మీద ప్రేమతో కాదు, ప్రేమతో అనట్లేదు.
అంటాడు మళ్ళా. వానికేమో మిగులు బడ్జెట్ ఉండే, వీడేమో ఏడు లక్షల కోట్లు అప్పించిపోయిండు.
అవును, అప్పు అప్పించిపోయింది. ఈ వడ్డీ మిత్తి వడ్డీ కట్టడానికి డబ్బులు లేవు.
కాదు సూరన్న, నువ్వే చెప్పు, ఎవరికైనా ఒక మిగులు బడ్జెట్తోని కుటుంబం ఏర్పడ్డోడు అప్పుతో ఏర్పడ్డోడు తేడా ఉండదా?
ఉంటాం, చాలా ఉంటుంది.
మరి వీడు చూడు, వీడు ఇంత దోసుకొని కూడా ఇంత నిస్సిగ్గుగా బిహేవ్ చేస్తారంటే వీళ్ళకి ఏం చెప్తావు కేటీఆర్కు,
కేటీఆర్కి నేను కవితకి కల్వకుంట్ల కుటుంబానికి హరీష్ రావు అందరూ కూడా చెప్పే ఒక మాట కూడా ఏంటంటే, ఇంత బాటిల్ తీసుకొని దాంట్లో ఏమన్నా మందు కలుపుకొని తాగి చచ్చిపోంటున్నాను నేను.
హరీష్ రావుకు?
ఇంత బాటిల్ తీసుకోండి, దాంట్లో విషం కలుపుకొని మీరు తాగండి.
ఈ కొన కొనతం కొనతం దిలీప్కి ఏం చెప్తావు?